Hi, welcome to one more video. ఈ insurance insurance అనే పేరు వినంగానే అసలు మనకు సంబంధం లేని టాపిక్గా చూస్తారు. మరి కొంతమంది అయితే ఇది ఏదో మరణానికి లేదా ఆరోగ్యానికి సంబంధించిన విషయంగా భావిస్తారు. కానీ insurance అనేది ప్రతి ఒక్కరికి సంబంధించింది, ప్రతి ఒక్కరికి అవసరం కూడా. సో insurance అనే దాని గురించి అయితే మనం ఈ వీడియోలో పూర్తిగా తెలుసుకుందాము. జస్ట్ ఒక లక్ష రూపాయలు పెట్టి బైక్ తీసుకుంటేనే దానికి insurance తీసుకుంటాము. కానీ మన ఆరోగ్యానికి, మనం వెలకట్టలేని జీవితానికి మాత్రం insurance అనేది తీసుకోము. విలువ కట్టలేని ఆరోగ్యానికి, మరణానికి మాత్రం insurance తీసుకోమండి. అదేంటో అసలు ఆ insurance అంటేనే అనవసరం ఖర్చుగా భావిస్తారు. అనవసరం ఖర్చు కాదు, జీవితంలో మనకి చాలా చాలా ఇంపార్టెంట్ అయినది insurance. Insurance పూర్తిగా అసలు తెలుసుకుంటే మాత్రం మన అభిప్రాయాన్ని ఖచ్చితంగా మార్చుకుంటామండి. insurance వల్ల మనకి మన లైఫ్లో జరిగే బెనిఫిట్స్ కానీ, అసలు ఇన్సూరెన్స్ insurance ఉండడం వల్ల మనకు చాలా అంటే చాలా యూజ్ అవుతుంది ఫ్యూచర్లో. సో ఆ insurance అంటే ఏంటి, దాంట్లో ఎన్ని రకాల ఇన్సూరెన్స్లు ఉన్నాయి, ఏది ముఖ్యమైన insurance అనేది మాత్రం తెలుసుకుంటే మనము ఖచ్చితంగా మన లైఫ్లో మాకు ఒక insurance పాలసీ అయితే తీసుకుంటాము. సో వీడియో అయితే ఎక్కడ స్కిప్ చేయకుండా ఇంట్రెస్ట్గా చూడండి. మీకైతే insurance వల్ల కలిగే ఉపయోగాలు ఖచ్చితంగా తెలుస్తాయి. ఇప్పుడైతే మనం ఇంకా టాపిక్లోకి వెళ్ళిపోదాము. insurance అనేది ఒక సెక్యూరిటీ అండి మనకి, మన లైఫ్లో ఒక సెక్యూరిటీగా ఉంటుంది అనమాట insurance. ఇన్సూరెన్స్లో చాలా రకాలు ఉన్నాయి. Travelling insurance, pregnancy insurance, saving insurance, life insurance, term insurance, medical insurance, ఇంకా చాలా రకాలు ఉన్నాయండి. ప్రాపర్టీ insurance, వీటిల్లో చాలా రకాలు ఉన్నాయి. అన్నిట్లో అన్నీ మనకి తెలియకపోవచ్చు, మనకి ఇంపార్టెంట్ కాకపోవచ్చు అన్ని ఇన్సూరెన్స్లు. కానీ మన లైఫ్లో మూడు అంటే మూడు ఖచ్చితంగా ఇంపార్టెంట్ ఉంటాయి. Saving insurance, medical insurance, term insurance. ఈ మూడు అయితే మన లైఫ్లో చాలా అంటే చాలా ఇంపార్టెంట్ ఉంటుంది. ఎందుకంటే సేవింగ్స్ మనము ఒక బల్క్ అమౌంట్ని ఎక్కడా కూడా సేవ్ చేయలేమన్నమాట నార్మల్ లైఫ్లో. సాధారణ కుటుంబాలు ఉంటాయి కదా, సాధారణ కుటుంబాలలో సేవింగ్స్ అనేది చా ఆల్మోస్ట్ చేయలేకపోవచ్చు. ఎందుకంటే మన దగ్గర ఉండే సమ్ అమౌంట్ నెలకి రెండు వేలు కావచ్చు, మూడు వేలు కావచ్చు, మిగిలితే ఈ వీటిని ఒక బల్క్ అమౌంట్ లాగా తయారు చేయలేము. ఎందుకంటే అవి మన చేతిలో ఉన్నప్పుడు ఆటోమేటిక్గా ఏదో ఒకటి ఖర్చు అయిపోతూ ఉంటాయి. అలా కాకుండా మనం ఇన్సూరెన్స్లో ఇన్వెస్ట్మెంట్ లాగా చేసుకుంటే అవి సేవింగ్స్ రూపంలో తిరిగి మనకు వస్తాయి. దాన్ని అయితే సేవింగ్స్ insurance అంటాము. ఈ సేవింగ్స్ insurance ఖచ్చితంగా మన లైఫ్లో బాగా ఉపయోగపడుతుంది. ఎందుకంటే మనం కొంచెం కొంచెం అమౌంట్ని కడతాము, కొద్ది ఇయర్స్ కడతాము, కొన్ని ఇయర్స్ తర్వాత అవి మనకు బల్క్ అమౌంట్లో రిటర్న్ వస్తుంది. ఆ బల్క్ అమౌంట్ హై పిల్లల హయ్యర్ స్టడీస్కి కానీ, లేదా ఏదైనా ఎమర్జెన్సీ ఇల్లు కట్టుకోవడం కానీ, లేదా ఏదైనా ప్రాపర్టీ కొనుక్కోవడం కానీ, లేదా ఇంకో దానికి బిజినెస్కి యూజ్ చేసుకోవడం కానీ, అలా అయితే యూజ్ అవుతాయి అన్నమాట సేవింగ్స్ సేవింగ్ insurance వల్ల. నెక్స్ట్ హెల్త్ insurance. హెల్త్ insurance తీసుకోవడం వల్ల చాలా అంటే చాలా బెనిఫిట్స్ ఉంటాయి. అనుకోకుండా అనారోగ్యానికి పాలయ్యి సడన్గా మనకే తెలియకుండా మన లైఫ్లో పెద్ద సిచ్యువేషన్స్ వస్తాయండి. వీటిల్లో ఆపరేషన్స్ చేయాల్సి వస్తుంది, లేదా యాక్సిడెంట్ అయినప్పుడు పెద్ద పెద్ద ఆపరేషన్స్ కావాల్సి వస్తుంది. ఇది చాలా బల్క్ అమౌంట్ అవుతాయి. అప్పుడు దాకా మనం సేవ్ చేసుకున్న మనీ అంతా కూడా దానికి పెట్టాల్సి వస్తుంది. సో ఇంకప్పుడు మన దగ్గర ఎటువంటి మనీ అయితే ఉండదు. ఇంక మళ్ళీ మనం జీరో స్థాయికి వెళ్ళిపోతామన్నమాట. జీరో స్థాయి నుంచి తిని తినక కష్టపడి సామాన్యులు అయితే దాపెట్టుకొని ఉంటారు. అనుకోకుండా అనారోగ్యం కానీ పాలయ్యి ఏదో ఒక ఆపరేషన్ చేయాల్సి వస్తుంది. వీటి వల్ల మళ్ళీ ఉన్న సేవింగ్స్ అన్నీ కూడా ఎత్తి ఈ ఆపరేషన్కి పెట్టేసుకుంటాము. అప్పుడు మనం మళ్ళీ జీరోకి వెళ్ళిపోతాం అనమాట. మళ్ళీ జీరో నుంచి రావాలంటే ఎంతో కష్టపడాల్సి వస్తుంది. సో అలా కాకుండా నెలకి సర్టెన్ అమౌంట్, కొంచెం కొంచెం అమౌంట్ని తక్కువ ఏజ్లో ఉన్నప్పుడు మాత్రమే మెడికల్ ఇన్సూరెన్స్కి ఫ్యామిలీలో పెట్టుకుంటే మాత్రం మనం ఒక ఏజ్ వచ్చే తల్లికి చాలా అంటే చాలా బాగా ఉపయోగపడుతుంది. కొత్తగా పెళ్ళైన వాళ్ళైతే మెటర్నిటీ ఇన్సూరెన్స్ ఖచ్చితంగా తీసుకోవచ్చు. ఎందుకంటే మనం తర్వాత పిల్లలకే ప్లాన్ చేస్తాము. సో పిల్లలకి ఇప్పుడుండే జనరేషన్లో సో మెనీ కాంప్లికేషన్స్ వస్తున్నాయి డెలివరీ టైంలో. వీటికైతే చాలా అమౌంట్ అంతే అవుతుంది. వీటినన్నిటిని కూడా తట్టుకొని ఉండాలంటే మనము మెటర్నిటీ ఇన్సూరెన్స్ కూడా తీసుకోవాల్సి వస్తుంది. శుభ్రంగా మెటర్నిటీ ఇన్సూరెన్స్ ఖచ్చితంగా తీసుకున్నారనుకో పెళ్ళైన కొత్తగా పెళ్ళైన వాళ్ళైతే తర్వాత డెలివరీస్కి హ్యాపీగా యూజ్ అవుతుంది. మెటర్ని అంటే డెలివరీ మన ప్రెగ్నెన్సీ ఉన్న టైంలో తీసుకుంటే ఎక్కువ ప్రీమియం కట్టాల్సి వస్తుంది. అదే మామూలుగా మ్యారేజ్ అయిన వెంటనే తీసుకుంటే మనం తక్కువ ప్రీమియం పడుతుందన్నమాట. సో మ్యారేజ్ అయిన వెంటనే కూడా డే మెటర్నిటీ ఇన్సూరెన్స్ తీసుకుంటే చాలా బాగా ఉపయోగపడుతుంది అనమాట ఇదైతేను. మెడికల్ ఇన్సూరెన్స్ కూడా ఇంతేనండి. మన లైఫ్లో అనుకోకుండా చాలా అంటే చాలా ప్రమాదాలు జరుగుతూ ఉంటాయి. హెల్త్ ఎన్నో కాంప్లికేటివ్స్ వస్తూ ఉంటాయి. సో వీటిలన్నిటికి కూడా చాలా బాగా ఉపయోగపడతాయి. ఇప్పుడు చాలామంది ఇంతకుముందు నేను విన్నానమాట, ఇప్పుడు పెద్దవాళ్ళు ఉంటారు కదా, ఇప్పుడు బాగాలేకుండా బీపీ షుగర్లు వాళ్ళకి ఇన్సూరెన్స్ మెడికల్ ఇన్సూరెన్స్ కట్టుకుందాము అని చెప్పి అడుగుతారు. కానీ ఎక్కువ ప్రీమియం చెప్తారనమాట. ఆ ఎక్కువ ప్రీమియము ఎందుకులే అని చెప్పి ఆగిపోతారు. అదే ఒక మనం చిన్న వయసులో ఉన్నప్పుడు అంటే అదే మా యంగ్ ఏజ్లో ఉంటాం కదా, ఆ టైంలోనే హెల్త్ ఇన్సూరెన్స్ కట్టుకున్నామనుకో మనకు ఒక ఏజ్ అయిపోయే తలకి మనం ప్రీమియమ్స్ కట్టనవసరం లేదు. అప్పటికి అప్పుడు ప్రీమియమ్స్ కట్టకుండానే మనకి కవరేజ్ అయితే వర్తిస్తుంది అనమాట. ప్రతి ఒక్క కుటుంబానికి కూడా అవసరం అండి మెడికల్ ఇన్సూరెన్స్ అనేది. ఈ మెడికల్ ఇన్సూరెన్స్ వల్ల ఉండడం వల్ల ఇప్పుడు దీర్ఘకాలిక సమస్యలు ఎన్నిటికీ స్టార్టింగ్లో అయితే కవరేజ్ రాదు. సో మనం స్టా కట్టుకుంటూ ఉంటే మనకి ఏజ్ పెరిగే కొద్దీ మనకి ఏ ఒక సమస్యలు వస్తూ ఉంటాయి. అప్పుడు మనం ప్రీమియం కట్టేది కూడా ఆపేసేయచ్చు. ఇంకా తక్కువ ఒకవేళ కట్టాల్సి వచ్చినా తక్కువ ప్రీమియం కడతామన్నమాట. అంటే ముందు కట్టుంటాం కదా, సో తర్వాత కొన్ని ఇయర్స్కి తక్కువ ప్రీమియం పడుద్ది మనకైతే. కాంప్లికేట్స్ అప్పుడే ఇంకా షుగర్లు, బీపీలు, వాటి వల్ల ఏదో స్ట్రోకాలు, హార్ట్ అటాక్లు ఇవన్నీ కూడా వస్తాయి. వాటికి సర్జరీస్ చేయాల్సి వస్తుంది. ఆ సర్జరీస్కి అయితే చాలా బాగా ఉపయోగపడుద్ది మెడికల్ ఇన్సూరెన్స్ అనేది. సో ఖచ్చితంగా ప్రతి ఒక్క ఫ్యామిలీ కూడా మెడికల్ ఇన్సూరెన్స్ కూడా తీసుకుంటే చాలా అంటే చాలా బెనిఫిట్స్ ఉంటాయండి. తర్వాత టర్మ్ insurance. ఈ టర్మ్ insurance ఖచ్చితంగా కుటుంబంలో యజమాని ఉంటారు కదా, కుటుంబ పెద్ద ఎవరైతే ఉంటారో సంపాదించే వాళ్ళు, వాళ్ళు ఖచ్చితంగా టర్మ్ insurance అనేది అయితే తీసుకోవాలండి. ఒక కుటుంబం ఆధారపడేది ఒక ఇంటి పెద్ద వల్ల. ఆ పెద్ద సంపాదిస్తేనే ఇంటి ఒక కుటుంబంలో ఎవరైతే సంపాదిస్తారో వాళ్ళు కుటుంబ పెద్ద అంటారు. ఆ పెద్ద సంపాదించడం వల్లే కుటుంబ ప్రజలందరూ, కుటుంబంలో ఉండే సభ్యులంతా కూడా దానివల్లే ఆధారపడి తింటూ బతుకుతూ ఉంటారు కదా. అదే అటువంటి యాజమాని లేకుంటే ఆ కుటుంబం చాలా అంటే చాలా బాధపడుద్ది. సో ఆ బ మనం జరిగే ప్రమాదాన్ని అయితే ఆపలేము. ఎప్పుడు కూడా ఏ ఏ దాని వల్ల కూడా ఆపలేము. ఏ టైంకి ఏది జరగాలో అది జరుగుతుంది. కానీ మనకి ఆర్థిక సహాయం కావాలి అని ఒక ఎదురు చూపు చూడకుండా టర్మ్ insurance కట్టుకొని ఉంటే మన లైఫ్లో ఎటువంటి ఎవరి దగ్గరికి వెళ్ళి చేయాల్సిన అవసరం లేదు. మనం ఆర్థిక ఇబ్బందికి అయితే ఇబ్బ ఇబ్బంది పడిన అవసరం లేదు. ఖచ్చితంగా కూడా టర్మ్ insurance వల్ల మనకైతే అమౌంట్ వస్తుంది అనమాట. ఆ అమౌంట్తో మనం సెటిల్ అయిపోవచ్చు. మనం జరిగిపోయే ప్రమాదాన్ని అయితే మాత్రం ఎప్పుడు ఎవ్వరు కూడా ఆపలేరండి. చేతులు అడ్డం పెట్టి ఆపలేరు, ఇంకోటి ఏదైనా చేసి ఆపలేరు. సో టర్మ్ insurance కట్టుకుంటే మాత్రం ఫ్యూచర్లో చాలా అంటే చాలా బాగా ఉపయోగపడుద్ది టర్మ్ insurance. ఈ టర్మ్ insurance తీసుకునే దాంట్లో చాలా కండిషన్స్ ఉంటాయి. టర్మ్ insurance ఏజ్ పెరిగే కొంది ప్రీమియం కూడా పెరుగుతూ ఉంటుంది. సో మనం ఏజ్ ఒక ఏజ్ తక్కువ ఉన్న వయసులో తీసుకుంటే తక్కువ ప్రీమియం పడుతుంది, ఏజ్ ఎక్కువ ఉన్నప్పుడు తీసుకుంటే ఎక్కువ ప్రీమియం పడుతుంది. అలాగే టర్మ్ insurance తీసుకునేటప్పుడు మెడికల్ టెస్ట్ కూడా చేస్తారనమాట. సో మనం ఏదున్నా కూడా వాళ్ళ దగ్గర, అంటే మనకి స్మోకింగ్, డ్రింకింగ్ ఇలాంటి ఏమైనా హ్యాబిట్స్ ఉన్నా కూడా చెప్పేస్తే మనకు కొంచెం ప్రీమియం ఎక్కువ పడవచ్చు. కానీ రేపు మనము క్లెయిమ్ చేసుకునేటప్పుడు ఎటువంటి ఇబ్బంది ఉండదన్నమాట. నిజాలు చెప్తే వాళ్ళకి వాళ్ళు దానికి తగినట్టు మన దగ్గర ప్రీమియం కట్టించుకుంటారు. అలాగే ఏ ఇబ్బంది లేకుండా కూడా రేపు మనం క్లెయిమ్ చేసుకోవచ్చు. మన ఫ్యామిలీకి అయితే ఆ అమౌంట్ ఈజీగా అందుతాయి. సో ఏదన్నా టర్మ్ insurance కట్టుకోవాలన్నప్పుడు మీకుండే అలవాట్లు కానీ, మీకుండే అనారోగ్యాలు కానీ ఏమన్నా ఉన్నాయా ఖచ్చితంగా చెప్పండి. దానికి తగినట్టే వాళ్ళు ప్రీమియం కట్టించుకుంటారు. సో దానికి తగినట్లుగానే మనం క్లెయిమ్ చేసుకునేటప్పుడు ఈజీగా మన ఫ్యామిలీకి అయితే టర్మ్ insurance డబ్బులు అయితే వస్తాయి. మనం ఏది చెప్పకుండా దాచుకొని వాళ్ళకి ఇప్పుడైతే ప్రీమియం తక్కువ పడుద్దని చెప్పి అన్నీ దాచుకొని ప్రీమియం తక్కువ కడుతూ ఉంటాము. మనకైతే టర్మ్ insurance రావాలంటే డెత్ అయితేనే టర్మ్ insurance వచ్చేది, అప్పుడు మనం ఉండము. కానీ మన ఫ్యామిలీ మెంబర్స్ క్లెయిమ్ చేసుకోవాలంటే వాళ్ళు ఖచ్చితంగా మనం క్లెయిమ్ చేసుకోవడానికి ఏది దాచకూడదండి వాళ్ళ దగ్గర అయితేను. ఏదన్నా మనకి మెడికల్ ఇబ్బంది ఉందా దానికి చెప్పాలి, ఏదన్నా హ్యాబిట్స్ ఉన్నాయా, స్మోకింగ్, డ్రింకింగ్ అవి కూడా ఉన్నాయా చెప్తే వాళ్ళు దానికి తగినట్టు ప్రీమియం అయితే కట్టించుకుంటారు. సో మనం ఎప్పుడైనా క్లెయిమ్ చేసుకునేటప్పుడు మాత్రం ఎటువంటి ఇబ్బంది లేకుండా రావాలంటే ఇవి ఉన్నాయి ఉన్నట్టు చెప్పేస్తే మనకైతే మన క్లెయిము రిజెక్ట్ అవ్వకుండా సక్సెస్ఫుల్గా కంప్లీట్ అవుద్ది. మన కుటుంబానికైతే ఆ టర్మ్ ఇన్సూరెన్స్ డబ్బులు అయితే అందుతాయి. సో ఇట్లాగైతే టర్మ్ ఇన్సూరెన్స్ని కట్టుకోవాలి మనము. టర్మ్ టర్మ్ ఇన్సూరెన్స్ కట్టుకోవడం వల్ల చాలా చాలా బెనిఫిట్స్ ఉంటాయి. బల్క్ అమౌంట్లో మనకి అమౌంట్ అయితే వస్తుంది. మనకు సంపాదించే వాళ్ళు లేకపోవచ్చు, కానీ ఆ లోటునైతే ఎవరం తీర్చలేము, ఏం చేయలేము, దాన్ని వెనక్కి పోలేము. కానీ అమౌంట్ అయినా ఉంటే మనం ముందు జీవితాన్ని ఇంకో ఇబ్బంది లేకుండా ఆర్థిక సహాయం కోసం ఎవరు వాడికి ఎవరి దగ్గరికి వెళ్ళి ఆశించకుండా ఎదురు చూడకుండా మనకైతే టర్మ్ ఇన్సూరెన్స్ ద్వారా అయితే మనకు అమౌంట్ వస్తుంది. కాబట్టి మనం ఉండే మిగతా ఉండే సభ్యులు కూడా కొంచెం బెటర్గా బతకొచ్చు. అందుకని టర్మ్ ఇన్సూరెన్స్ కట్టుకుంటే చాలా మంచిదండి. నెక్స్ట్ అసలు ఈ ఇన్సూరెన్స్లకి అన్నిటికి కూడాను తక్కువ ఏజ్లో ఉన్నప్పుడు మాత్రమే కట్టుకుంటే తక్కువ ప్రీమియం అవుద్ది. ఏజ్ పెరిగే కొంది కట్టుకుంటే ఎక్కువ ప్రీమియం కట్టాల్సి వస్తుంది. మెడికల్ ఇన్సూరెన్స్ అయినా అంతేనండి. ఫ్యామిలీ ఉంటుంది కదా, ఈ ఫ్యామిలీలో స్టార్టింగ్ ఒక ఫ్యామిలీగా ఉన్నప్పుడు అంటే యంగేజ్లో ఉన్నప్పుడే మనం కట్టుకుంటూ ఉంటే అదే ఒక మనకు ఒక సర్టెన్ ఏజ్ వస్తుంది కదా, మిడిల్ ఏజ్ ఒక ఫార్టీ ఫార్టీ ఫైవ్ ఫిఫ్టీ ఆ ఏజ్కి వచ్చే తలకల్లా అందరికీ ఇప్పుడు షుగర్లు, బీపీలు, థైరాయిడ్లు, హార్ట్ అటాక్లు, స్ట్రోక్లు ఇవన్నీ ఉంటున్నాయి. వీటికైతే మనకు ఖచ్చితంగా చాలా అమౌంట్ అవుతుంది హాస్పిటల్కి. సో మనకి ఏ రోగాలు లేనప్పుడే తక్కువ ఏజ్లోనే మెడికల్ ఇన్సూరెన్స్ కట్టుకుంటే కూడా తర్వాత అయితే ఉపయోగపడుతుంది అనమాట. సో మెడికల్ ఇన్సూరెన్స్ కూడా అందుకే కట్టుకోవాలి మనమైతేను. మీకు ఏదైనా డౌట్ ఉంటే నేను స్క్రీన్ పైన నెంబర్ ఇస్తానండి. ఆ నెంబర్కి అయితే మీరు వాట్సాప్ ద్వారా అయినా కానీ నార్మల్ కాల్ చేసి అయినా కానీ మీ డౌట్స్ ఏమైనా ఉంటే క్లియర్ చేసుకోవచ్చు. అండ్ మీరు ఇన్సూరెన్స్ తీసుకోవాలన్నా కూడా వాళ్ళ ఏజెన్సీనే అనమాట. హెచ్డిఎఫ్సి లైఫ్ ఇన్సూరెన్స్లో అనే కంపెనీలో అయితే చేస్తారు ఏజెంట్ గాను. సో మీరు వాళ్ళ ద్వారా అయినా కూడా తీసుకోవచ్చు, లేదా వాళ్ళ దగ్గరే తీసుకోమని పర్టికులర్గా ఏం చెప్పను, ఇదేం ప్రమోషన్ కాదు. మేము తీసుకున్న వాళ్ళు కాబట్టి, మాకు తెలిసిన వాళ్ళు కాబట్టి జస్ట్ చెప్తున్నాం అంతే. మీకు తెలిసిన వాళ్ళు ఎవరైనా ఉన్నా, మీకు నమ్మకస్తులు ఉన్నా, మీకు నమ్మకమైన కంపెనీ ఉంటే ఖచ్చితంగా అక్కడే తీసుకోండి. మీరు ఎక్కడ తీసుకున్నా కానీ ఆ కంపెనీ ఆర్బీఐలో రిజిస్టర్ అయ్యి ఉందా లేదా చూసుకొని, అండ్ క్లెయిమ్ సెటిల్స్ పర్సంటేజ్ చూసుకోండి. క్లెయిమ్ సెటిల్ పర్సంటేజ్ అంటే మనం క్లెయిమ్ చేసుకున్నప్పుడు వాళ్ళు మనకి సెటిల్ చేశారా లేదా అమౌంట్ అనేదండి. అంటే ఒక వంద మంది అప్లై చేసుకున్నారనుకో, దాంట్లో ఎంతమంది సెటిల్ చేస్తున్న అంటే ninety eight, ninety seven, ninety five అట్లా ఉంటుంది కదా, ఆ పర్సంటేజ్ని బట్టి వాళ్ళు అంతమందికి కంప్లీట్ చేస్తున్నట్టు అనమాట. సో ఏదైతే ఎక్కువ క్లెయిమ్స్ ఏ కంపెనీ అయితే ఎక్కువ క్లెయిమ్స్ని అయితే క్లియర్ చేస్తుంటుందో ఆ కంపెనీలో మీరు కూడా ఇన్సూరెన్స్ తీసుకుంటే మీరు ఎప్పుడైనా ఇంకా లాస్ట్లో రేపు ఎప్పుడైనా కం క్లెయిమ్ చేసుకుంటే అప్పుడు మీకు ఈజీగా అమౌంట్ అనేది క్లెయిమ్ అయిపోద్ది మీ అకౌంట్లోకి. సో అట్లాంటి కంపెనీలలో తీసుకోండి. ఆర్బీఐ రిజిస్ట్రేషన్ అయి ఉన్న కంపెనీలలో మాత్రమే తీసుకోండి. ఇది మాత్రం ఖచ్చితంగా చెప్పగలను నేను. హెచ్డిఎఫ్సి లైఫ్ ఇన్సూరెన్స్ అనేది బెస్ట్ ఇన్సూరెన్స్ కంపెనీనండి. ఇంతకుముందు మా వారు మామూలుగా హెచ్డిఎఫ్సి బ్యాంక్లో చేసేవారు. అప్పుడు కూడా అంతే, కస్టమర్ బ్యాంక్ అనమాట అది, ఎంప్లాయీ బ్యాంక్ కాదు. కస్టమర్కే ఎక్కువ ఎప్పుడూ ఎక్కువ సపోర్ట్గా ఉంటుంది. సో హెచ్డిఎఫ్సి లైఫ్ ఇన్సూరెన్స్ అనేది కూడా అంతే, కస్టమర్కే ఎక్కువ సపోర్ట్ ఇస్తుంది. సో మేమైతే హెచ్డిఎఫ్సి లైఫ్ ఇన్సూరెన్స్ కంపెనీలో తీసుకున్నాము. మీరు ఎక్కడైనా తీసుకోండి, ఏమి ఇబ్బంది లేదు. కానీ జాగ్రత్తగా తెలిసిన వాళ్ళ దగ్గర మనం రేపు క్లెయిమ్ చేసుకున్నప్పుడు మనం సెటిల్ చేసే దగ్గరే తీసుకోండి. అలాగే మన వీడియోస్ నచ్చితే లైక్ చేసి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసేయండి. Bye bye, thanks for watching.